Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనమును చూద్దామా? నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వార్లారా, మీ భవిష్యత్తును గురించి భయపడుతున్నారా? దిగులు చెందుతున్నారా? మీ శ్రమలను బట్టి కృంగిపోతున్నారా? దేవుడు అంటూ ఉన్నాడు ఏంటంటే, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నువ్వు నా కుమారుడవు, మీరు నా సేవకులు, నా సేవకురాండ్రై ఉన్నారు. మీరు దేని విషయమై చింతించవద్దు. నేను నా చేతిలో రాజముద్రగా నేను మిమ్మల్ని చేసి ఉన్నాను. మీ ద్వారంగా అనేక నశించిపోతున్న ఆత్మలను రక్షణలోనికి నడిపించి వారిని నేను నా ఆత్మ ద్వారంగా వారిని ముద్రించబోతున్నానని ప్రభు అంటున్నాడు. చూడండి, దేవుడు ఏలియాను ఏర్పరచుకున్నాడు. ఆయన అద్భుతాశ్చర్య కార్యములను చేశాడు. తన ప్రవచనముల చేత రాజులను రాజ్యాలను గడగడలాడించాడు. దావీదు దేవుని ఆత్మ కలిగి గొప్ప కార్యములను చేశాడు. ఆయన రాజుగాను ప్రవక్తగాను దేవునికి స్థిరపడ్డాడు. ఆయన జీవిత కాలమంతా దైవికమైనటువంటి మేళ్లను, సమృద్ధిని ఆయన పొందాడు. ఆబ్రహాము పిలువబడినది మొదలుకొని దేవునికి బలిపీఠములు కట్టి దేవుని ఆరాధించాడు. తాను ఏర్పరచుకున్నటువంటి అబ్రహామును దేవుడు ఉన్నతంగా ప్రభువుగా ఆయన ఏ దేశంలో వెళ్ళినా అట్లా ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేన్ని బట్టి భయపడకు, కలవరపడకు, దిగులు చెందకు. నీ దేవుడు నీ పోషకుడు, నీ దేవుడు నిన్ను దీవించేవాడు, నీ దేవుడు ఏ హాని అపాయము రాకుండా నిన్ను కాపాడువాడు, నీ దేవుడు శత్రుబలమంతటి మీద నీకు అధికారమునిచ్చి ఉన్నాడు. కాబట్టి కృంగిపోక నీకు మాట ఇచ్చిన దేవుని యందు విశ్వాసం ఉంచి, నిన్ను పిలిచిన దేవుని యందు విశ్వాసం ఉంచి నీ విశ్వాస యాత్రలో ముందుకు సాగిపో. విజయమును, ఆశీర్వాదమును, వర్ధిల్లతయు, ఆరోగ్యము నీకుంది. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.